టీటీడీలో నెయ్యి కల్తీకి సంబంధించి, లడ్డూ వ్యవహారంలో నెయ్యి కల్తీకి సంబంధించి ఇప్పటికే గతంలో ఆ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డిని అయితే సిట్ అధికారులు విచారించారు, మనందరికీ తెలుసు. అయితే తాజాగా ఆ YV Subba Reddy తర్వాత టీటీడీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టినటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని కూడా నిన్న సిట్ అధికారులు అయితే తిరుపతిలోని ఆ సిట్ కార్యాలయంలో దాదాపుగా 3 గంటల పాటు అయితే విచారించారు. అయితే ప్రతి ప్రశ్నకు కూడా తనకేమీ దాని గురించి తెలియదని, కేవలం అధికారులు మాత్రమే అన్ని చూసుకున్నారని సమాధానం ఇచ్చినట్టుగా తెలిసింది. అయితే ఒకటి, గతంలో అసలు వైసీపీ హయాంలో నెయ్యి కల్తీ జరగలేదు అనే కోణం నుంచి నెయ్యి కల్తీ గురించి నేను విన్నాను అనే వరకు వచ్చింది. నిన్నటి వరకు వైసీపీ పాడిన పాట ఏంటి, అసలు వైసీపీ హయాంలో నెయ్యి కల్తీ అనేది జరగలేదు, సో కేవలం కూటమి ప్రభుత్వం ఆరోపణలు చేస్తుందనేది వాళ్ళ వాదన. ఇప్పుడు ఎలాగైనా నెయ్యి కల్తీ అనేది బయటపడింది, కాకపోతే అందులో ఏం కలిపారు అనేది తేలాలి, అది పక్కన పెడదాం. ఇప్పుడు భూమాన స్వరంలో ఏం మార్పు వచ్చింది? నేను విన్నా గతంలో నెయ్యి కల్తీ అనే దాని గురించి నేను విన్నాను తప్ప నాకైతే తెలియదు అనే వరకు వచ్చింది. అంటే ఒక మెట్టు దిగారు మొత్తానికి. ఎలాగైనా రేపొద్దున దొరికిపోవడం ఖాయం అనుకున్నారో ఏమో తెలియదు కానీ సిట్ విచారణ కోసం హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళి అక్కడ సిట్ విచారణ అయిన వెంటనే మళ్ళీ తిరిగి నిన్న భూమాన హైదరాబాద్ అయితే వచ్చేసారు. వాస్తవానికి చాలామంది వైసీపీ నేతలకు కూడా భూమానను విచారించినట్టుగా కూడా తెలియదు. ఎందుకంటే మరి ఈయన మీడియా అటెన్షన్ ఉండకూడదు అనుకున్నాడో ఏమో కానీ గుట్టు చప్పుడు కాకుండా కరెక్ట్ టయానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి టయానికి అయితే వెనక్కి వచ్చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఒక వార్త వచ్చింది, నన్ను ఆయన ఏం చెప్పాడు అనేది ఒకసారి చూద్దాం. నెయ్యి కల్తీ గురించి విన్నా అంటే నెయ్యి కల్తీ జరగలేదు అనే దగ్గర నుంచి నెయ్యి కల్తీ గురించి నేను విన్నాను అనే వరకు అయితే వ్యవహారం వచ్చింది. Tirumala లో అది కొత్త విషయం కాదు, అంటే కల్తీ నెయ్యి కల్తీ జరగటం అనేది, అలాగే కల్తీ నెయ్యి ట్యాంకర్లను తిరిగి వెనక్కి పంపడం అనేది Tirumala లో కొత్తగా మా హయాంలోనే జరిగింది కాదు, అందరి హయాంలోనూ అది జరిగిందని చెప్పి ఆ వాళ్ళ తప్పుని కప్పిపుచ్చే ప్రయత్నం కూడా చేశాడు. ఇదే కోవలో కొన్ని అబద్ధాలు కూడా చెప్పాడు ఆయన, అవి కూడా చూద్దాం ఒకసారి. ఎన్టీఆర్ కాలం నుంచి నెయ్యి ట్యాంకర్లు వెనక్కి, టీటీడీ మాజీ చైర్మన్ భూమాన వ్యాఖ్యలు. నెయ్యి నిర్ధారణ, లడ్డూ రుచి గురించి 2 సార్లు చైర్మన్గా తెలుసుకోలేదా? కొనుగోలు కమిటీ సభ్యునిగా తీసుకున్న చర్యలేంటి? సూటిగా ప్రశ్నించిన సిట్ అధికారులు. వాస్తవానికి భూమాన గతంలో రాజశేఖర్ రెడ్డి హయాంలో ఒకసారి టీటీడీ చైర్మన్గా చేశాడు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒకసారి టీటీడీ చైర్మన్గా చేశాడు, అంతకుముందు ఒకసారి ఎక్స్ అఫీషియో మెంబర్గా తిరుపతిలో ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉన్నాడు, తరువాత అదే తిరుపతిలో కొనుగోలు కమిటీ సభ్యునిగా కూడా ఉన్నాడు. అంటే Tirumala లో Bhumana Karunkar Reddy పాత్ర చాలా కీలకంగా ఉంది. ఆయనేమి ఈ రోజుకి ఈ రోజు కొత్తగా Tirumala లో పదవి వచ్చిన వ్యక్తి కాదు. కానీ నాకేమీ తెలియదని చెప్పడంతో సిట్ అధికారులు కూడా కొంచెం గట్టిగానే అడిగారు. 2 సార్లు చైర్మన్ చేసావు, ఒకసారి కొనుగోలు కమిటీ సభ్యుడిగా ఉన్నావు, మరొకసారి ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉన్నావు కదా, ఇన్నిసార్లు తిరుపతిలో ఇంత పెద్ద వ్యవహారంలో ఉన్నటువంటి నువ్వు కనీసం Tirumala లో ఏం జరుగుతుందో నేను తెలుసుకోలేదు అని అన్ని అధికారుల మీద నెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నిన్న అధికారులు కూడా కొంచెం గట్టిగానే ఆ భూమానను అయితే ప్రశ్నించారు. కల్తీ నెయ్యి కేసులో సిట్ అధికారులు ఎదుట విచారణకు టీటీడీ మాజీ చైర్మన్ Bhumana Karunkar Reddy హాజరయ్యారు. తిరుపతిలోని సిట్ కార్యాలయంలో శనివారం ఉదయం 11 గంటల నుంచి దాదాపుగా 1:30 వరకు దాదాపుగా అంటే దాదాపు ఒక 3 గంటల పాటు ఆయన అయితే విచారించారు. ఈ సందర్భంగా ఏది అడిగినా తనకేమీ తెలియదని భూమన సమాధానం ఇచ్చినట్టు తెలిసింది. 2 పర్యాయాలు టీటీడీ చైర్మన్ గాను, ఒక పర్యాయం ఎక్స్ అఫీషియో మెంబర్ గాను, కొనుగోలు కమిటీ సభ్యుడిగా పనిచేసినందున టీటీడీ వ్యవహారాలపై లోతైన అవగాహన, పాలనా వ్యవహారాలపై పట్టు కలిగిన వ్యక్తిగా నెయ్యి గురించి ఎందుకు పట్టించుకోలేదని సిట్ అధికారులు ప్రశ్నించినట్టు తెలిసింది. సో అల్లాటప్పాగా నాకేం తెలియదు, అధికారులు తీసుకొస్తే నేను సంతకం పెట్టా, అధికారులు తీసుకొచ్చి సంతకం పెట్టేటప్పుడు నువ్వెందుకు టీటీడీ చైర్మన్గా? అన్ని అధికారులే చేస్తారు, అధికారులు ఏం చెప్తుంది నేను చేస్తాను అన్నప్పుడు నువ్వు అవసరం లేదు కదా. అక్కడ ఇంకా ఇంకోటి కూడా ప్రశ్నించారు, ఎప్పుడైనా నువ్వు పోర్టును పరిశీలించే, పోర్టు అంటే లడ్డూ తయారు చేసే ప్రాంతం, ఎప్పుడైనా మీరు లడ్డూ తయారు చేసే ప్రాంతాన్ని పరిశీలించారా? కొనుగోలు కమిటీ సభ్యుడిగా ఉన్న సమయంలో ఎప్పుడైనా సరే లడ్డూ నాణ్యత ఎలా ఉంది అనేది మీరు సాధారణంగా కొనుగోలు కమిటీ అంటే Tirumala లో వాడే ప్రతి వస్తువు కొనుగోలుకి వాళ్ళ ఆమోదం ఉండాలి. సో ఆ తర్వాత అవి నాణ్యంగా ఉన్నాయా లేదా అనేది ఫీడ్బ్యాక్ తీసుకుని అవసరమైతే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా వీళ్ళ మీద ఉంటుంది. ఏ రోజైనా లడ్డూ ప్రసాదం గురించి 10 మందితో మాట్లాడారా, దాని నాణ్యత గురించి అడిగి తెలుసుకున్నారా అని చెప్పి నిన్న సిట్ అధికారులు కూడా ప్రశ్నిస్తే దానికి మౌనంగా ఆ సమాధానం చెప్పకుండా తప్పించుకున్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. రెండోసారి చైర్మన్ అయ్యాక నెయ్యి నాణ్యత ఎలా ఉందో తెలుసుకోలేదా, పోర్టు ఎప్పుడైనా సందర్శించారా, కొనుగోలు కమిటీ సభ్యుడిగా శ్రీవారి లడ్డు రుచి ఎలా ఉందో తెలుసుకోలేదా అని ప్రశ్నించినట్టు తెలిసింది. నెయ్యి సరఫరా గురించి అధికారులు చూసుకుంటారని, నాణ్యత పరీక్షలు చేయడానికి ప్రత్యేకంగా టీం ఉంటుందని, వాటి గురించి తామెందుకు పట్టించుకుంటామని వ్యాఖ్యానించినట్టుగా సమాచారం. అంటే ఒక నిర్లక్ష్య ధోరణి, ఈ సిట్ విచారణ నుంచి ఎలాగైనా తప్పించుకోవాలనే ఇంటెన్షన్ తప్ప ఒక చైర్మన్ బాధ్యత కలిగినటువంటి చైర్మన్ పదవిలో ఉండి, చైర్మన్ అంటే సర్వనువే కదా టీటీడీకి, నీ తర్వాతే కదా ఎవరైనా సరే, అందులో ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ కూడా పెద్దగా ఉండదు కదా, మొత్తం చైర్మన్ వ్యవహారమే కదా. మరి అలాంటప్పుడు ఒక చైర్మన్ అయ్యుండి టీటీడీకి కల్తీ నెయ్యి వస్తే నాకు తెలియదు అంటావు, అలాగే లడ్డూ నాణ్యత గురించి ఎందుకు తెలుసుకోలేదంటే నాకు తెలియదు అంటావు, కల్తీ నెయ్యిని ఎలా అనుమతిచ్చారంటే నాకు తెలియదు అంటావు, ఎప్పుడైనా పోర్టును సందర్శించారా అంటే నాకు తెలియదు అంటావు, టెండర్లు ఎలా ఖరారు చేశారంటే నాకు తెలియదు, మొత్తం అధికారులే చూసుకున్నారంటావు. మరి ప్రతిదానికి నాకు తెలియదు నాకు తెలియదు అన్నప్పుడు నువ్వు టీటీడీ చైర్మన్ పదవికి అర్హుడువా? నాకు అవును, ఎస్, నాకేమీ తెలీదు, నేను చేతగాని వాడిని, మరి ఎందుకు టీటీడీ చైర్మన్ పదవికి వెళ్ళావు నువ్వు? నువ్వు చెప్పొచ్చు కదా, దీనిలో ఒక సమర్థవంతమైన వ్యక్తిని కూర్చోబెట్టండి, నాకు వీటి గురించి పెద్దగా తెలియదు, అధికారులు ఏదన్నా తప్పుదోవ పట్టిస్తే నేను తప్పుదారి పట్టే అవకాశం ఉందని చెప్పి మరి ఆ రోజు చెప్పొచ్చు కదా. అంటే బాధ్యతాయుతమైన పదవిలో ఉండి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు, ఆ రాష్ట్రంలో ఏం జరిగిందో నాకు తెలియదు అంటే కుదురుద్దా? గతంలో జరిగిన అరాచకాలకు నాకేంటి సంబంధం అంటే కుదురుద్దా? కుదరదు కదా. కానీ టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి భూమాన మాత్రం ఇప్పుడు నాకేం తెలియదు, నాకేం తెలియదు, నాకేం తెలియదు, ఒకటే సమాధానం. నాణ్యత లేని నెయ్యిని తిరస్కరించడం అనేది ఎప్పటి నుంచో జరుగుతుందని ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు 12 సార్లు, chandrababu తొలిసారి సీఎం అయినప్పుడు 14 సార్లు, రాజశేఖర్ రెడ్డి హయాంలో 16 సార్లు, chandrababu మళ్లీ సీఎం అయ్యాక 14 సార్లు, జగన్ ప్రభుత్వంలో 16 సార్లు నెయ్యి ట్యాంకర్లను తిప్పి వెనక్కి పంపామని చెప్తున్నారు. వీళ్ళు నెయ్యి ట్యాంకర్లను తిప్పి అంటే గతంలో వేరువేరు ముఖ్యమంత్రుల కాలంలో ఏం జరిగిందో మనకైతే తెలీదు.
వైసీపీ హయాంలో మట్టికి నెయ్యి ట్యాంకర్లను తిప్పి పంపలేదు. మనకు తెలిసినంత వరకు సిట్ విచారణలో చెప్పింది ఏంటి? కల్తీ నెయ్యి ట్యాంకర్లు వచ్చాయి, వాటిని శాంపుల్స్కి పంపారు, శాంపుల్స్ లేట్ అవడంతో ఈ నెయ్యి వాడేశారు. ఇక్కడ యాక్చువల్లీ శాంపిల్స్ అనేది 2-3 రోజుల్లో వచ్చేస్తే నెయ్యి ట్యాంకర్లను హోల్డ్ చేసి ఆ టెస్ట్ వచ్చిన తర్వాత దాన్ని వాడతారు. కానీ ఎప్పుడైతే శాంపుల్స్ రావడం లేట్ అయిందో, దాదాపుగా మనకు తెలిసి నెల నెలన్నర పాటు లేట్ అయింది శాంపిల్స్. ఎప్పుడైతే నెలన్నర లేట్ అయిందో ఈ లోపు నెయ్యి కల్తీ జరిగిపోయింది. తెచ్చిన ట్యాంకర్లు ఏం చేశారు? అది టెస్ట్ ఫలితం రాకుండానే తీసుకెళ్లి నేతిలో వాడేశారు. వాడేసిన తర్వాత అది కల్తీ నెయ్యి వస్తే ఏం చెప్పాడు YV Subba Reddy? ఏమన్నాడు అప్పుడు సుబ్రహ్మణ్యం, అప్పుడు ప్రొక్యూర్మెంట్ జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం వెళ్ళి, సార్ నెయ్యి కల్తీ అని మనకి రిపోర్ట్ వచ్చింది, మరి ఏం చేయమంటారంటే, ఇప్పుడు ఆ నెయ్యి వాడేసాం కాబట్టి దీని గురించి ఏం మాట్లాడొద్దు, మాట్లాడితే మొత్తం భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి, నెయ్యి కల్తీ అనే వ్యవహారం బయటకు వస్తుంది కాబట్టి గప్చిప్పుగా ఉండమని చెప్పారు. అంటే మీ హయాంలో కల్తీ నెయ్యి వాడిన మాట వాస్తవం. అలాగే ఇప్పుడేమన్నాడు చూడండి, గతేడాది ప్రభుత్వం మారాక 9 ట్యాంకర్లు రాగా అందులో 4 ట్యాంకర్లు తిప్పి పంపారని, వాటిలో కల్తీ నెయ్యి అయిందని విన్నట్టుగా చెప్పారు. కానీ ఇది వాస్తవం కాదు, ఇది పచ్చి అబద్ధం. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఇప్పటి వరకు ఒక్క ట్యాంకర్ కూడా తిప్పి పంపలేదు. ఎప్పటిలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నందినికి, ఏదైతే కర్ణాటకకు చెందినటువంటి నందిని డైరీ ఉందో, వాస్తవానికి Tirumala కి ఎక్కువగా నెయ్యి సరఫరా చేసింది వాళ్ళే. గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పటికి కూడా నెయ్యి సరఫరా చేసేది వాళ్ళే. అంటే గత ప్రభుత్వంలో నెయ్యి సరఫరా చేసింది అంటే 2014 నుంచి 18 వరకు నెయ్యి సరఫరా చేసింది నందినీనే. జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే టయానికి నెయ్యి సరఫరా చేస్తుంది కూడా నందినీనే. అదే నందినిని వీళ్ళు కమిషన్ అడిగారు. కమిషన్ అడిగితే నందిని ఒక్క రూపాయి కూడా మేము ఇవ్వమంది. మేము లాభంతో చేయట్లేదు, స్వామివారికి భక్తితో ఈ నెయ్యి సరఫరా చేస్తున్నాం కాబట్టి మేము ఒక్క రూపాయి కూడా ఇందులో కమిషన్ ఇవ్వలేమంటే నందినిని ఆపేసి అప్పుడు ఏఆర్ డైరీ కోసం బోలేబాబా, మాల్మంగా, వైష్ణవి, సో ఈ 4 డైరీలకు ఎప్పుడు వెళ్ళారు వీళ్ళు? నందిని డైరీ కమిషన్ ఇవ్వనన్నాక వెళ్ళారు. నందిని ఓకే మీరు ఎవరికి కావాలో అడిగి ఇచ్చుకోండి అంది, నందిని ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూటమి వచ్చిన తర్వాత ఏం చేసింది? మళ్ళీ అదే నందినికి ఇచ్చింది. ఒక్క నెయ్యి ట్యాంకర్ కూడా వెనక్కి పంపల. నందిని కాంట్రాక్ట్ అంటే దాని టెండర్ గడువు ముగిసిన తర్వాత ఇప్పుడు రాష్ట్రంలోని 2-3 సంగం డైరీ నుంచి అలాగే ఇంకొక 2-3 డైరీల నుంచి ప్రస్తుతానికి నెయ్యి కొంటున్నారు. ఏది మళ్ళీ నందినికి టెండర్ ఖరారు చేసే వరకు వాళ్ళ నుంచి నేతిని కొంటున్నారు. ఇప్పటి వరకు ఈ 17-18 నెలల కాలంలో ఒక్క ట్యాంకర్ కూడా వెనక్కి పంపలేదు. ప్రతి వస్తువు కూడా నెయ్యే కాదు, ప్రతి చివరికి భక్తులు స్వామివారికి ఇచ్చే బియ్యం కావచ్చు, బెల్లం కావచ్చు, చింతపండు కావచ్చు, పప్పు దినుసులు కావచ్చు, వీటన్నిటినీ కూడా నాణ్యత పరీక్ష చేసి అవి నాణ్యంగా ఉంటేనే తీసుకుంటున్నారు, వాటినే లోనకు పంపుతున్నారు. ఈవెన్ సాల్ట్తో సహా నాణ్యత పరీక్ష చేసిన తర్వాతే ప్రతి పదార్థం కూడా వండటం జరుగుతుంది. కాబట్టే ఇప్పుడు భోజనాలకు సంబంధించి కానీ, నేతికి సంబంధించి కానీ, లడ్డుకు సంబంధించి కానీ, ఇతర ఏ ప్రసాదాలకు సంబంధించి కానీ ఇప్పటి వరకు ఒక ఫిర్యాదు రాలా. ఇక్కడ ఈయన చెప్పిన అబద్ధం ఏంటంటే ఎన్ని మారాక 9 ట్యాంకర్లు వస్తే అందులో ఒక 4 ట్యాంకర్లు వెనక్కి పంపారని చెప్పాడు. కానీ ఒక్క ట్యాంకర్ కూడా వెనక్కి పంపల. ఇది అబద్ధం. ఆల్రెడీ దీని గురించి మనం మొన్న వీడియో కూడా చేసాం, 100% నాణ్యత అని చెప్పి ఒక వీడియో కూడా చేసాం, ఉంటుంది ఒకసారి చూడండి. దాంట్లో నేను క్లియర్గా చూపించాను కూడా. నెయ్యి సరఫరా టెండర్ నిబంధనలను సడలిస్తూ టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకున్నప్పుడు ఎందుకు అభ్యంతరం చెప్పలేదని సిట్ అధికారులు ప్రశ్నించగా, పాలక మండలిలో ప్రతిపక్షం ఉండదని, అంతా ఒకే పక్షం కాబట్టి చాలా వరకు బోర్డు నిర్ణయాలపై అభ్యంతరాలు, వ్యతిరేకత వ్యక్తం కావని చెప్పినట్టుగా తెలిసింది. అంటే భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశమైనా సరే వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా, అంటే చైర్మన్కో లేకపోతే ఈఓకో అనుకూలంగా ఎలా కావాలంటే అలాగా నిర్ణయాలు తీసేసుకుంటారు. అంటే ఇదేమి పార్టీ కాదు కదా, ఇక్కడ ఏం ప్రతిపక్షం ఉండదు కదా, కాబట్టి మేము అంటే అందరూ ఒకే నిర్ణయం మీద ఉంటారు, బోర్డు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయమే కొనసాగుతుంది తప్ప ప్రత్యేకంగా మేము ఎవరూ అభ్యంతరం చెప్పమని చెప్పి ఆయన అయితే చెప్పినట్టుగా తెలిసింది. అలాగే నెయ్యి కల్తీ గురించి తనకు ఎలా తెలుస్తుందని చెప్పి సిట్ అధికారుల్ని ఎదురు ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. దీంతో అంటే ఇప్పుడుతో Bhumana Karunkar Reddy విచారణ అయ్యిందంటే అవలేదనే చెప్పొచ్చు. తరువాత మళ్ళీ ఆ విచారణకు కూడా పిలిచే అవకాశం ఉంది. దీంతో పాటు టీటీడీలో పనిచేసినటువంటి దాదాపుగా గతంలో పనిచేసినటువంటి 12 మంది అధికారులు ఇప్పటికే ఆ సిట్ నోటీసులో ఉన్నవాళ్ళు, గతంలో కల్తీ వ్యవహారంలో వారి పాత్ర కూడా ఉందని ఎవరైతే సిట్టు భావించారో ఆ 12 మంది మీద విచారణ చేయడానికి కూడా టీటీడీని అయితే అనుమతి కోరినట్టుగా తెలిసింది. ఆ 12 మందిని కూడా విచారించిన తర్వాత ఎవరి ఒత్తిడి మేరకు ఈ కల్తీ వ్యవహారం చేశారు, ఎందుకు వీటిని తిరస్కరించలేదు, కల్తీ నెయ్యి అని తెలిసినప్పుడు ఆ చైర్మన్ స్థాయి అధికారులకు చెప్పారా లేదా వంటి విషయాలను కూడా సిట్ అధికారులు విచారించే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఆ టీటీడీ చైర్మన్గా వ్యవహరించినటువంటి భూమానా మాత్రం ఈ వ్యవహారంతో తనకు సంబంధం లేదని సిట్ అధికారుల వద్ద చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది.